వెనక్కి ఉండాలి అందరూ,
పోండి పోండి, మీరు ముందుకు పోండి.
దయచేసి వెనక్కి ఉండాలి అందరూ. అన్న వస్తారు, అంతే బాగుంది.
ఉండండి ఉండండి.
అన్నీ వెనకాల వస్తారు, అన్ని వెనకాల రండి.
సైడ్లో తిరగలమా? కొద్దిగా సైడ్
ఒకే చోటికి రావద్దు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. ఒకే చోటికి రావద్దు. వెంటనే పది మంది మన వాళ్ళు వెలుగు గీతంకి రెడీగా ఉండాల. స్టార్ట్ చేసేయండి వెలుగు గీతం అంటే.
స్వర్గమన్నదెక్కడున్న ఎక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండు చెందున. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం. స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించు.
అందరికీ నమస్తే. ఈరోజు మనకు విచ్చేస్తున్న గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి ఈరోజు ఈ సైకిల్, అదేవిధంగా బ్యాంక్ లింకేజ్, శ్రీనిధి రుణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు.
స్వాగతం పలకాలని మరీ మరీ కోరుచున్నాము.
విలేకరులు, ప్రింట్ మీడియా వారికి కూడా సాగర స్వాగతం తెలియజేస్తున్నాం. గొప్ప కార్యక్రమం ఇది. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కినటువంటి ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమం. దీనికి వాళ్ళు స్వాగతం తెలియజేస్తున్నారు. కరతాళ ధ్వనితో అందరూ మన మహిళా మనందరూ కూడా దయచేసి మా అందరూ గట్టిగా చప్పట్లు తట్టి.
వద్దు వద్దు, ఉండి ఉండి అన్న రాని.
అట్లే రండి. ఇంకా అందరూ అందరూ మా వేసేవాళ్ళు మీరు వేయండి. అందరు ఈడే ఏడ్ చేస్తారు. నేను తెచ్చి నా సార్కి ఇచ్చి అందరూ పూలు ఆటి వరకు ఉన్నారు. ఓకే, ఈడ జెంట్స్ అయితే వెనక్కి రండి, వెనక్కి రండి, ముందర వద్దు.
మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పెద్దపంజాని మండలంలో ఎప్పుడు ఏ సమావేశం పెట్టినా మండల నలుమూలల నుంచి మహిళా సోదరీమణులు ఉత్సాహంగా కూడా వస్తారు. ఎందుకంటే ఇది ఈ రోజే కాదు, యా రోజు ఏ ప్రభుత్వ కార్యక్రమం కానీ ఏ యొక్క కార్యక్రమం పెట్టినా బ్రహ్మాండంగా హాజరయ్యేటువంటి మండలం ఏదైనా ఉందంటే అది పెద్దపంజాని మండలమే. దీనికి మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా.
అందరికి కూడా పరిచయం ఉంది, అందరూ కూడా చేస్తూ ఉన్నారు కూడా. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం మూడు రకాలైనటువంటి పారిశుద్ధ్యాన్ని, వ్యక్తిగత పరిశుభ్రతని పాటించాలనేసి చెబుతా ఉంది. దానిలో భాగంగా మొట్టమొదటి వ్యక్తిగత పరిశుభ్రత. ఎవరైతే మనం రోజు పొద్దున్నే స్నానం చేసుకోవడం, బ్రష్ చేసుకోవడం, మంచి బట్టలు కట్టుకోవడం, తలదువ్వుకోవడం, ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత. అదేవిధంగా మన పిల్లలు బడికి పంపించేటువంటి పిల్లల్ని రోజు చక్కగా స్నానం చేయించి, అదేవిధంగా నూనె పెట్టి తలదూవి, మంచి బట్టలు వేసి, యూనిఫామ్ వేసి మనం బడికి పంపిస్తాం. ఇదంతా కూడా వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత. అదేవిధంగా మన ఇంట్లో మరి మనం ఉదయాన్నే లేచిన తర్వాత చెత్త అంతా కూడా తోస్తూ ఉన్నాం. ఇంట్లో ఉన్నటువంటి చెత్త అంతా కూడా రాత్రి వరకు ఏదైతే ఉందో పొద్దున్న లేచి చెత్త తోసుకుంటాం, మీ అందరికీ కూడా తెలిసిందే. మరి పొద్దున్నే తోసినటువంటి చెత్త మనం ఏం చేస్తున్నాం? పక్కింట్లో లేకుంటే పక్క కాంపౌండ్లో లేకుంటే ఇంటి ముందు ఉన్నటువంటి కాలువలో పారబోస్తున్నాం. చాలా వరకు ఈ విధంగానే జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా చేయడం వల్ల మన ఇంటి ముందు ఉన్నటువంటి కాలువ ఏదైతే ఉందో మనం రోజు చెత్త వేయడం వల్ల నీళ్లు పోకుండా ఆగిపోవడము, దోమలు సమృద్ధిగా పెరగడము, అదే దోమలు మనల్ని కుట్టడం కూడా జరుగుతూ ఉంది. మనం అదే విధంగా ఇంట్లో వాడినటువంటి నీళ్లు, బట్టలు ఉతికిన నీళ్లు కానీ, స్నానం చేసిన నీళ్లు కానీ, ఇవన్నీ కూడా మనం బయటికి పంపించాలి. బయటికి పంపించి కాలువకి అనుసంధానం చేసి అటు నుంచి మనము బయటికి ఊర్లోకో ఊరు బయటికి ఆ యొక్క మురుగునీరు అంతా పంపించాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎవరు కూడా ఇంట్లో వాడినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఇంట్లోనే ఉండడానికి వీల్లేదు. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి పంపించాలి. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మరుగుదొడ్లో ఉపయోగించాలి.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం యొక్క సౌజన్యంతో అనేక లక్షల మరుగుదొడ్లు నిర్మాణం చేసి ఇచ్చున్నాం. మరి నిర్మల్ గ్రామ్ పురస్కారం అనేటువంటి కార్యక్రమం కింద, అదేవిధంగా మన ప్రద్యుమ్న కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా మనము నూటికి నూరు శాతము మనం లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా మన చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లాని ఎక్కించిన ఘనత ఈ చిత్తూరు జిల్లా వాసులు తగ్గుతుంది.
మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పెద్దపంజాని మండలంలో ఎప్పుడు ఏ సమావేశం పెట్టినా మండల నలుమూలల నుంచి మహిళా సోదరీమణులు ఉత్సాహంగా కూడా వస్తారు. ఎందుకంటే ఇది ఈ రోజే కాదు, యా రోజు ఏ ప్రభుత్వ కార్యక్రమం కానీ ఏ యొక్క కార్యక్రమం పెట్టినా బ్రహ్మాండంగా హాజరయ్యేటువంటి మండలం ఏదైనా ఉందంటే అది పెద్దపంజాని మండలమే. దీనికి మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా మహిళల కోసం వాళ్ళ సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారు. గడిచిన ముప్పై సంవత్సరాలుగా వాళ్ళకి ఏం చేయాలా, ఏం చేస్తే మహిళలు కూడా అందరితో సమానంగా బయట పురుషులతో సమానంగా మనం తీసుకురాగలమనేటువంటి ఆలోచన మొట్టమొదటి నుంచి కూడా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నది ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం. ఈ సైకిళ్ళ పంపిణీ అనేది బ్యాటరీ సైకిళ్ళు. దాని గురించి ఇప్పుడే వేదిక పైనటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది మాట్లాడడం కూడా జరిగింది. అంటే దీని ద్వారా వాతావరణ కాలుష్యం కానీ శబ్ద కాలుష్యం కానీ ఉండదు. ఈజీగా మీరు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. ఇది మీకు పంపిణీ చేసేదే కాదు, గిన్నీస్ బుక్లో రికార్డ్ అయినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. దాదాపు ఒకే వేదికపై నుంచి ఐదు వేల సైకిళ్ళు పంపిణీ చేసే కార్యక్రమం భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లోనే మనని మన జిల్లాలో కుప్పం నియోజకవర్గం నుంచి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఇదంతా కూడా మహిళా సోదరీమణులు గర్వపడాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మహిళా సోదరీమణులే, ఎందుకంటే అన్ని చోట్ల బ్యాంకు లింకేజ్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఆ సంఘాలు తీసుకొని తిరిగి కట్టకుండా పోయినటువంటి సందర్భాలు ఉంటే దాన్ని మనం పూర్తి స్థాయిలో మీకు ఉపయోగపడదు. ఈరోజు ఎక్కడైతే తీసుకున్న డబ్బులు తొంభై తొమ్మిది శాతం తిరిగి కట్టే అలవాటు మీలో ఉంది కాబట్టి ఆయన ఆలోచన ఈరోజు బ్రహ్మాండంగా కూడా ఇంత వేల కోట్ల రూపాయలు ఈరోజు మీకు ఇచ్చేటువంటి అవకాశం దొరికింది. ఈరోజు కూడా మనం చెక్కి పోతా ఉన్నాం, మెగా చెక్ కూడా ఒకటి ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు చెప్పారు, మహిళా సోదరి మనులకు నేను గ్యాస్ కనెక్షన్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని. అసలు ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే గతంలో చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం వన్ కింద. ఆ రోజు ఎందుకంటే ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు మన ఊర్లో ఎక్కడ గ్యాస్ కనెక్షన్లు లేవు. ఆ రోజు కట్లు పొయ్యిలతోనే మనం అందరం కూడా వంట చేసుకునేవాళ్ళం. కట్లు పొయ్యిలతో చేయాలంటే సరైనటువంటి కట్టులు లేకుండా పచ్చి కట్టలు వేస్తే ఆ పొగ వచ్చి పొగ వల్ల కండ్లు దెబ్బతిని చూపు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ అలవాటు చేయాలా, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకొని దీపం పథకం తీసుకోవడం, ఈ రోజు మూడు సిలిండర్లు ఉచితంగా వేయడం, ఈ రోజు ఎవరికైతే ఇంకా కనెక్షన్ లేదని భావిస్తారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా కనెక్షన్ స్టవ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకున్నది. ఇంకా ఎవరన్నా మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్యమంత్రి గారు దీన్ని చేసేటువంటి ఆలోచన తీసుకురావడానికి మీ అందరికీ కూడా ఉపయోగపడాలా, మీ అందరికీ కూడా ఈరోజు సబ్సిడీ రూపంలో దాన్ని ఇచ్చి అది మీరా మీ ఇంట్లో పిల్లలా ఎవరో ఒకరు దాన్ని తక్కువ డబ్బులతో తక్కువ ఖర్చుతో వాడుకోవడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మీరు ఒకసారి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినప్పుడే డ్వాక్రా సంఘాలు పెట్టారు. డ్వాక్రా సంఘాలు పెట్టిన తర్వాత పొదుపు అలవాటు చేశారు. పొదుపు అలవాటు చేసిన తర్వాత బ్యాంక్ లింకేజ్ ఇచ్చారు. బ్యాంక్ లింకేజ్ ఇచ్చి బ్యాంకుల నుంచి ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఈరోజు ఏ యొక్క తాకట్టు లేకుండా మీకు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు వచ్చిందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చొరవ అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.